హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మీలో ఎంతమంది నాలానే నెయ్యి అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు? సో దీనివల్ల 2 యూజెస్ అయితే ఉన్నాయి, అవేంటో లాస్ట్లో చూసేద్దాం. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా 10 to 15 days పాటు స్టోర్ చేసుకున్న మేగడను అయితే మిక్సీ జార్లోకి తీసుకొని కోల్డ్ వాటర్ లేదంటే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసి బాగా మిక్సీ పట్టేయండి. సో వెన్న అనేది చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. నేనైతే చలకమ యూజ్ చేయను, ఎందుకంటే చాలా టైం టేకింగ్ కదా, సో అందుకని. సో ఇలా వచ్చిన వెన్నని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసిన తర్వాత స్టవ్ పైన పెట్టేసి సిమ్లో ఒక 10 to 15 minutes పాటు మరిగించాలి. సో 10 మినిట్స్ బాగా మరిగించిన తర్వాత దీనిలోకి కరివేపాకు కూడా యాడ్ చేసేసి ఇంకా బాగా మరిగించాలి. సో అలా లాస్ట్ వరకు చూస్తే మనకి కొంచెం బ్లాక్గా అవుతుంది కదా, అలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కూల్ అయిన తర్వాత కంటైనర్లో స్టోర్ చేసేసుకోవడమే. సో వీడియో స్టార్టింగ్లో అయితే నెయ్యి ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల 2 యూజెస్ అని చెప్పాను కదా. ఫస్ట్ వన్ ఏంటంటే మనీ అనేది చాలా సేవ్ చేయొచ్చు. ఎలా అంటారా, ఎంత లేదు అనుకున్నా బయట 1 కేజీకి 700-800 ఉంటుంది ఈజీగా. సో ఆ మనీ అయితే మనం సేవ్ చేసుకోవచ్చు. అలానే బయట గీ పర్చేస్ చేస్తూ ఉంటాం కదా, సో అందులో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేస్తున్నారో లేదంటే డాల్డా యూజ్ చేస్తున్నారో ఆయిల్స్ యూజ్ చేస్తున్నారో అనేది మనకు తెలియదు కదా. సో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం వల్ల, ప్యూర్గా మన చేతులతో మనమే ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఆ కెమికల్స్ నుంచి వాటి నుంచి దూరంగా ఉండవచ్చు, హెల్త్కి కూడా మంచిది. సో నేనైతే మంత్లీ 1-2 టైమ్స్ అయితే ఇలానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. బయట గీ అనేది మ్యాక్సిమం ఎప్పుడూ పర్చేస్ చేయలేదు ఇప్పటికొచ్చి. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా యూస్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.